జనవరి ఐదు ఆరు తేదీలలో ప్రముఖ సంగీత వాగ్గేయకారుడు త్యాగరాజ స్వామి ఆరాధనా ఉత్సవాలలో భాగంగా రెండు రోజుల పాటు సంగీత మహోత్సవాలు నిర్వహించుతామని ఆ సంఘం నాయకులు రుద్రకోటి సదాశివం తెలిపారు. బుధవారం tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
వాయిద్య కళాకారుల సంక్షేమ సంఘం, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సౌజన్యంతో శ్రీ శ్రీ సద్గురు త్యాగరాజ స్వామి వారి సంగీత మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమం యొక్క పాంప్లెట్స్ ఆవిష్కరణకి ఈరోజు press meet ఏర్పాటు చేసి ఆ కార్యక్రమ వివరాలను తెలియపరచ తెలియపరచదలుచున్నాం. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అని వినమ్రతతో చాటి చెప్పిన మహావాగ్గేయకారుడు శ్రీ శ్రీ సద్గురు త్యాగరాజ స్వామి వారు. ఆయన ఆరాధన మహోత్సవం సందర్భంగా అదేవిధంగా వాయిద్య కళాకారుల సంక్షేమ సంఘం మరియు తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం ఉదయం ఐదు గంటల వరకు శ్రీ రామచంద్ర పుష్కరిణి వేదిక వద్ద కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఐదో తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు ముప్పై వరకు నాదస్వర కచేరీ, అదేవిధంగా ఐదున్నర నుంచి ఏడు ఇరవై వరకు మరి యొక్క నాదస్వర కచేరీ, తరువాత ఈ సంఘం తరపున ఒక నాదస్వర కళాకారుడికి అదేవిధంగా ఒక డోలు కళాకారుడికి ప్రతి సంవత్సరం ఘన సన్మానం జరుగుతుంది. ఆ తర్వాత ఏడున్నర నుంచి ఎనిమిది వర ఎనిమిది ముప్పై వరకు అతిథుల సభా కార్యక్రమం ఉంది. ఆ తర్వాత అతి ముఖ్యమైన ఘట్టం రాత్రి పది గంటలకు గొప్ప నాదస్వర కచేరీ. ఈ కచేరీలో నాదస్వర విద్వాంసులు శ్రీ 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 కంచి కామకోటి పీఠం ఆస్థాన విద్వాంసులు నాదస్వర కళారత్న నాద చింతామణి నాదయోగి నాదస్వర విద్వాన్ శ్రీ జి కాళిదాసు గారు తమిళనాడు, అదేవిధంగా నాదస్వర చూడామణి నాదస్వర విద్వాన్ శ్రీ జి వినోద్ కుమార్ గారు తమిళనాడు, అదేవిధంగా డోలు విద్వాంసులు డోలు లయజ్ఞాన ఇలం సుడరోలి శ్రీ శ్రీ కంచి కామకోటి పీఠం ఆస్థాన విద్వాంసులు శ్రీ తారాపురం విఎం గణేష్ గారు తమిళనాడు స్పెషల్ డోలు, అదేవిధంగా శ్రీ శ్రీ కంచి కామకోటి పీఠం ఆస్థాన విద్వాంసులు ఆంధ్ర రత్న డోలు వాయిద్య విశారద డోలు విద్వాన్ శ్రీ కందుకూరి మనోహర్ గారు స్పెషల్ డోల్, వీళ్ళ బృందంచే గొప్ప నాదస్వర కచేరీ రాత్రి పది గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం నాలుగు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉండే కళాకారులందరూ కూడా పాల్గొంటారు. అదేవిధంగా ఆ రోజు త్యాగరాజ స్వామి వారి చిత్రపటాన్ని పూజ చేసి ఈ కార్యక్రమం ప్రారంభించి అదేవిధంగా వచ్చిన కళాకారులందరూ కూడా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ త్యాగయ్య గారు గత నాలుగు వందల సంవత్సరాల క్రిందటే పాడి ఉన్నారు. ఆ యొక్క మంచి గణరాగ పంచరత్న పంచరత్న కృతి. మన తిరుపతిలో ఎందరో మహానుభావులు, ఎందరో విద్వాంసులు, నాదస్వరం డోలు విద్వాంసులు చాలామంది ఉన్నారు. మేమందరం కూడా కలిసి వాద్య కళాకారుల సంఘంగా ఏర్పడి గత ఐదు సంవత్సరాల నుంచి త్యాగరాజస్వామి ఆరాధన చేసుకుంటున్నాము. దీనికి ముఖ్యంగా కారణం తిరుమల తిరుపతి దేవస్థానములు శ్రీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సౌజన్యంతో, వారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుచున్నది. కనుక పుర ప్రజలు, పెద్దలు, మహావిద్వాంసులందరూ కూడా వచ్చి ఐదో ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారం సాయంత్రం నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం ఉదయం వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. గొప్ప విద్వాంసులను పిలిపిస్తున్నామని మన అధ్యక్షులు చెప్పారు ఇప్పుడు దాకా. అలాగే జాతీయ అంతర్జాతీయ ప్రఖ్యాతి పొందిన విద్వాంసులచే ఈ కచేరీ జరపబడుచున్నది. ఈ కచేరీ మేమందరం కూడా కష్టపడి చేసుకుంటున్నాము. స్వామివారి ఆశీస్సులతో ఇంకా ఇంకా బాగా జరగాలని ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
అయ్యా, ఈ కార్యక్రమం గురించి రాష్ట్రం నుంచే కాక మన జిల్లా వాసులు ప్రతి జిల్లా నుండి కూడా మన తిరుపతి త్యాగరాజు ఆరాధన అంటే అన్ని చోట్ల నుంచి వచ్చే ఆనవాయితీ ఉంది. ఈ సంవత్సరం కూడా జనవరి ఐదో తేదీ విచ్చేసి ఆరు వరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి కళాకారులు, గొప్ప గొప్ప కళాకారులు వస్తున్నారు కనుక ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.